నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాకు వస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉండారో విజిట్ వీసా హోల్డర్లకు Saudi Arabia హెచ్చరిక జారీ చేసింది. వివరాల్లోకి వెళితే విజిట్ వీసా హోల్డర్లు సకాలంలో బయలుదేరినట్లు నివేదించడంలో ఆలస్యం, సంబంధిత అధికారులకు తెలియజేయడంలో జాప్యం జరిగితే గరిష్టంగా ఆరు నెలల వరకు జైలు శిక్ష మరియు యాభై వేల సౌదీ రియాల్స్ జరిమానాతో సహా భారీ జరిమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి సౌదీ పబ్లిక్ సెక్యూరిటీ హెచ్చరించింది. ఉల్లంఘించిన వ్యక్తి బహిష్కరించినట్లయితే అతనిని బహిష్కరించడంతో కూడా జరిమానాలు కూడా ఉంటాయని తెలిపారు. అన్ని రకాల విజిట్ వీసాలు కలిగి ఉన్నవారు మే ఇరవై మూడుకి సంబంధించిన దూల్ కాదా పదహైదు నుంచి జూన్ ఇరవై ఒకటికి అనుగుణంగా దూల్ హిజ్జా పదహైదు వరకు పవిత్ర మక్కాలోకి ప్రవేశించడానికి లేదా ఉండటానికి అనుమతించబడరని చెప్పి పబ్లిక్ సెక్యూరిటీ పేర్కొంది. మక్కా, రియాద్ మరియు తూర్పు ప్రావిన్సులోని ప్రాంతాలలో టోల్ ఫ్రీ నెంబర్ తొమ్మిది వందల పదకొండు మరియు మిగిలిన ప్రాంతాలలో త్రిబుల్ నైన్ నెంబర్కు కాల్ చేయడం ద్వారా రెసిడెన్సీ మరియు లేబర్ మరియు సరిహద్దు భద్రతా నిబంధనలు ఉల్లంఘించిన వారి గురించి రిపోర్టు చేయాలని చెప్పి పబ్లిక్ సెక్యూరిటీ అధికారులు ప్రజలకు పిలుపునిచ్చారు. సౌదీ పౌరులు, ప్రవాసులు, సందర్శకులతో పాటు హజ్జు అనుమతి లేకుండా మక్కాలేకి ప్రవేశించినప్పుడు దూల్కాదా ఇరవై ఐదు నుంచి జూన్ వరకు ఉన్న సకాలంలో పట్టుకున్న ఉల్లంఘించిన వారిపైన పదివేల సౌదీ రియాల్స్ జరిమానా విధించడం ప్రారంభిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఇటీవల ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి సౌదీ అరేబియాకు హజ్ యాత్రకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.